ఒక్కో గౌరవ స్పీకర్ గారు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు సభలో ఉన్నారు కాబట్టి నా నియోజకవర్గంలో దాదాపు కల్వెల ప్రాజెక్ట్ అని నా పక్క నియోజకవర్గం అయిన మానకొండూరులో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఆ కింద దానికి కింద నా నియోజకవర్గం సంబంధించిన వీనవంక మండల్ జమికుంట మండలికి దాదాపు ఐదారు వేల ఎకరాల ఎకరాలకి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ని పోయిన జూలైలో దురో ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో తెగిపోయింది ఆ తెగిపోయిన తర్వాత ఆ రోజు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఎంబడబడి రోజు డిపిఆర్ వేసి ఆ రోజు సెవెంటీ క్రోర్స్ డిపిఆర్కి వేసి ఆ డిపార్ట్మెంట్కి వచ్చింది దయచేసి ఇరిగేషన్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అన్ని నియోజకవర్గాలకి వందల కోట్లు రూపాయలు మీరు ఇస్తున్నట్టు చెప్తా ఉన్నారు దయచేసి మా నియోజకవర్గానికి కూడా ఖచ్చితంగా ఆ డెబ్బై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి ఆ కల్వెల ప్రాజెక్ట్ ఇస్తే రైతులందరికీ కూడా లాభం అవుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ గౌరవం ఒకటే మంత్రి గారికి సార్ ధన్యవాదాలు సార్ ఒకటే నిమిషం మంత్రి గారికి ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి సార్ నా ఆదిలాబాదులో తొంభై శాతం కోటా చనాక అనే ప్రాజెక్టుకు తొంభై శాతం నిధులు పదిహేను పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి అది చివరి దశలో ఉన్నది నేను మొదటి సమావేశంలోనే మంత్రి గారికి విజ్ఞప్తి చేసిన ఏ ప్రభుత్వం చేసినా సరే అది ప్రజల సొమ్ము ఆ ప్రభుత్వం చేసింది మీరు బేచజాలకు పోకుండా పది శాతం నిధులు విడుదల చేస్తే నా నియోజకవర్గంలో దాదాపు అరవై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టు సాగైతుంది కాబట్టి రేపు దాన్ని పూర్తి చేస్తే మీ చేతులతోనే ప్రారంభోత్సవం చేయవచ్చు కదా దయచేసి మంత్రి గారు ఒక విషయం ఏంటంటే సార్ మా ఆదిలాబాద్ వెనుకబడ్డ ప్రాంతం సార్ గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికే నిధులు పోతున్నాయని అనుకుంటుంటాం మరి ఇప్పుడు ఈ రాష్ట్రంలో మూడు జిల్లాలకు మాత్రమే పోతున్నట్టు రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి మిగతా జిల్లాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలా మంత్రి గారికి మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి మాటిచ్చిండు మంత్రి గారు మిగతా సభ్యులకు మంత్రి దగ్గరికి ఎప్పుడైనా పోయి చెప్పుకునే అవకాశం ఉంటుంది మాకు మాత్రం మీ ద్వారా చెప్పేటటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది కాబట్టి దయచేసారు దయచేసి మంత్రి గారు స్పష్టంగా ఈ విషయం మీద మీ ద్వారా సమాధానం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ సార్